సమూయేలు ఏమర్పిస్తుండగా ఫిలిష్తీయులు యుద్ధం చేయుటకై ఇశ్రాయేలు మీదకి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుముంచి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలు చేత ఓడిపోయిరి. ఇశ్రాయేలీయులు మిస్పాలకు బయలుదేరి సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానికి నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనెజర్ అని పేరు పెట్టాడు. చాలు. చిన్న విషయం ఏంటంటే, ఇక్కడ ఎందుకు చదివించానంటే, స్తుతి అనేది ఏంటంటే, స్తుతి ఆరాధన ఏంటంటే, మరి అయ్యగారు కూడా చెప్పారు మీకు ఇంతకుముందే ఇంతకుముందే ఒక మనిషి జీవితంలో మేలు చేసిన తర్వాత, దేవుడు సహాయం చేసిన తర్వాత చేయాల్సింది ఏంటంటే, మనము హాస్పిటల్కి పోతే బాగా అయిపోయింది, లేకపోతే ఇంకొకరి దగ్గరికి పోతే బాగా అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి మనము అనుకుంటాం. కానీ ఏది ఏమైనా సరే మనము ఒక కృతజ్ఞత కలిగి దేవునికి ఏం చేయాలంటే, దేవునికి ఒక కృతజ్ఞత మనము అర్ప అర్పించాలి, స్తుతులు అర్పించాలి. ఇక్కడ సమూయేలు ఏం చేశారంటే, ఫిలిష్తీయులు మరి ఇశ్రాయేలు మీద యుద్ధానికి వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులను తరిమి యుద్ధం చేసి గెలిచిన తర్వాత మళ్ళా మరి సమూయేలు దగ్గరికి వస్తే సమూయేలు ఏం చేశారంటే, ఒక గొర్రె పిల్లని తీసి, పాలు విడిచిన గొర్రె పిల్లని తీసి బలి అర్పించి, ఆ తర్వాత వాళ్ళు మిస్పాలకు వచ్చిన తర్వాత ఇంతవరకు మనకు సహాయము చేసినని చెప్పి ఒక రాయి తీసి మిస్పాకును సేనుకు మధ్య ఏం చేశాడు, నిలబెట్టాడు. దానికి ఎబెనెజర్ అని పేరు పెట్టాడు. అంటే ఇంతవరకు సహాయం చేశాడు అనే దాన్ని బట్టి వారు అక్కడ బలి అర్పించారు, దేవునికి కృతజ్ఞతలు అర్ అర్పించారు. ఈరోజు బలిలు అర్పించాల్సిన అవసరం లేదు, కానీ మనకు దేవుడు చేసిన మేలుని బట్టి మన కృతజ్ఞతలు దేవునికి ఏం చేయాలా, చెల్లించవలసిన బద్దులమై ఉంటున్నాం. కాబట్టి ఎందుకు ఈ వాక్యం చదివించానంటే, ఇంతవరకు సహాయము చేస్తాడు మనకు. అంటే మనకంటే మీరు అనుకోవచ్చు, మాకేం సహాయం, మేము బాగానే ఉన్నాం కదా అనుకోవచ్చు. మీరు బాగున్నా బాగలేకపోయినా మనందరికీ దేవుడు సహాయం. నా జీవితంలో నేను మరి చెప్పే సాక్ష్యము కొంచెము పది నిమిషాలు అవుతుంది. మీరు దయచేసి ఓపికతో వినాల. ఈ పొద్దు విసుక్కోకుండా చదువుకోకుండా నేను కూడా ఎక్కువసేపు నిలబడలేను. మాది చాలా పేద కుటుంబం మాది. మా నాన్న ఎంఆర్ ఆఫీస్లో జాబ్ చేస్తున్నాడు. మాది ఈ ఊరు కాదు, మాది ఉదయగిరి, నెల్లూరు జిల్లా. ఆ ప్రాంతం నుంచి మా నాన్న వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ఆ తర్వాత మా నాన్న ఎంఆర్ ఆఫీస్లో జాబ్ చేస్తున్నాడు. ఇంకా ఎంఆర్ ఆఫీస్లోనే మా వాళ్ళందరూ కూడా జాబులు చేస్తూ వస్తున్నారు. నేనైతే ఒక చిన్న ఉద్యోగము పంచాయతీ ఆఫీసులో, గ్రామ పంచాయతీ ఆఫీసులో పనిచేస్తున్నాను. పనిచేస్తున్న సందర్భంలో దేవుడు నాకు ఇచ్చినటి ప్రేరేపణ తలంతు దేవుని సేవ చేయాలా అనే ఉద్దేశం నాకు ఉండేది. అయితే దేవుడు సేవ చేయాలని చెప్పేసి మరి ఇతరులు మందిరాలకు వెళ్ళి సేవ చేసేవాడిని, వాళ్ళతో కూడా కలిసి సేవకులతో ఉండేవాడిని. కానీ ఎక్కడికి పోయినా ఏం చేసినా మరి కరివేపాకు కూరలు వేస్తే తీసి పక్కన వేసినట్టుగా వేసేవాళ్ళు. అలాగా జరుగుతూ వచ్చింది. కానీ మరి దేవుని దయ వలన ఈ చిన్న మందిరాన్ని దేవుడు మాకు మనకిచ్చాడు, మన మాకు ఇచ్చాడు, మనందరు కూడా ఇచ్చాడు. దీన్ని చిన్న మందిరంగా చేయబడింది. నాలుగు గోడలే తప్ప ఇంకేమీ లేదు. ఇది కాదు పాత మందిరం, నాలుగు గోడలే ఉన్నాయి, పాత వాళ్ళకి తెలుసు, ఇంకా ఏమీ లేదు. ముందు ఆ పక్కంతా గుంటలు, ఈ పక్కంతా గుంటలు, ఈ పక్కంతా గుంటలు, ఏమీ లేదు. గోడలు మాత్రమే, రేకులు మాత్రమే ఉన్నాయి. ఆ తర్వాత దాన్ని దేవుడు అభివృద్ధి చేస్తూ వచ్చాడు ఆ మందిరాన్ని. ఆ తర్వాత సేవ చేస్తూ నేను ఆ చిన్న ఉద్యోగం చేసుకుంటేనే మరి సేవ చేస్తూ రాత్రులు పగలు కష్టపడుతూ చేశాను సేవ. తొంభై ఐదులో స్టార్ట్ చేసాము ఈ చర్చి, చేస్తూ వచ్చాం. అలాగా చేస్తూ వస్తూ ఎక్కువగా నేను నా భార్యను వెంటనే పెట్టుకొని మేము గృహాలు దర్శించేది, సేవ చేసేది. నడిచే వెళ్ళేవాళ్ళం, నడిచే వెళ్ళేవాళ్ళం, బస్సులో వెళ్ళేవాళ్ళం. మరి మాకు చిన్న ఫ్యామిలీ చెప్పాను కదా, మా నాన్నకు ఐదు మందిమి, మా అన్న, తర్వాత మరి నేను, నా తర్వాత మా తమ్ముడు, ఇంకొక ఆయన ప్రకాష్ రావు, మరి ఇంకొక ఆయన ప్రసాదు, తర్వాత సుశీలమ్మ. మేము ఐదు మంది సంతానం. అయితే మరి మాకు వివాహాలన్నీ మ్యారేజ్ అయిన తర్వాత నేను నా భార్య ఇద్దరము సేవకు వెళ్ళేవాళ్ళం. అలాగనే సేవ చేస్తూ వచ్చాం. ఆ తర్వాత ఈ చిన్న పిల్లలంతా యవనస్తులంతా కూడా మరి కొంచెము అభివృద్ధికి వచ్చారు. వాళ్ళు కూడా నాతో కూడా వాళ్ళకు ఉన్నంటి బైకులు కానీ కార్లు కానీ వాళ్ళకున్నటివి కూడా నాకు సహకరించి సేవకు వాడుతూ వచ్చారు. ఒక పేరని కాదు, అందరూ ఉన్నారు, వాడుతూ వచ్చాం, చేస్తూ వచ్చారు, నాకు సహాయం చేస్తూ వచ్చారు. అలాగే సేవ చేస్తూ వచ్చాం. ఈ సేవ మరి రాజుగుంటలో కూడా ఒక చిన్న మందిరం కట్టడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగే పాలగుంటలో కూడా పరిచర్య చేయడానికి దేవుడు సహాయం చేశాడు. మళ్ళీ అలాగే రాజులకంటి కూడా పరిచర్య చేస్తూ వచ్చాం. ఈ విధంగా చేస్తూ వచ్చాం. అయితే ఇంకా సేవ చేయాలని చెప్పి ఎక్కువగా ఆతృత కలిగి ఉండేవాడిని, ఆశ కలిగి ఉండేవాడిని. నేను సాయంకాలం ఐదు ఐదున్నరకి ఇంటికి వస్తే, డ్యూటీకి వస్తే నేను కరెక్ట్గా చెప్తున్నా భార్యకి, ఏమంటే నువ్వు రెడీగా ఉండు, మన ఇద్దరము సేవకి వెళ్ళిపోవాలా అని చెప్పి వచ్చి గబగబా రెడీ చేసి ఇద్దరము వెళ్ళిపోయేవాళ్ళం సేవకు. మరి గృహాలు దర్శించడానికి బయట కానీ విలేజ్లకు కూడా వెళ్ళిపోయేవాళ్ళం, వెళ్ళి సేవ చేసేవాళ్ళం. అయితే అలాంటి సందర్భంలో నాకు మూడు సార్లు యాక్సిడెంట్ జరిగినాయి. మూడు సార్లు యాక్సిడెంట్ జరిగింది. ఒకసారి రాజుల పాలగుంటకి వెళ్ళాలనేసి మేమిద్దరము బైక్ తీసుకుని పోతుంటే స్కూటీ పడిపోయాం. అదొకటి, ఆమెకు బాగా బలంగా దెబ్బలు తగిలాయి. రెండోది ఏమిటంటే రాజుగుంటకి చర్చికి వెళ్ళి నైటు తొమ్మిదిన్నరకి చీకట్లో వస్తుంటే బైక్ బైక్లో మరి పెద్ద బైక్లో వస్తుంటే బరిగొడ్లు అడ్డం వచ్చేస్తాయి, పడిపోయాం. నాకు బాగా దెబ్బలు తగిలాయి. ఆమె లేపి నిలబెట్టాం. ఇలాగా మరి జరిగింది. ఇంకొకసారి కూడా పాలగుంటకు సేవకు వెళ్ళాలని ఇద్దరము సాయంకాలంగా బయలుదేరి వెళ్తుంటే అప్పుడు రోడ్డు నడి రోడ్లో ఇద్దరము ఒక సైకిల్ అడ్డం వచ్చి పడిపోయి పడిపోయినాం, ఇద్దరం పడిపోయినాం. అప్పుడు చాలా దెబ్బలు తగిలినాయి ఇద్దరికి. అప్పుడు నేను నారాయణలో జాబ్ చేస్తున్నా. మరి ఈ విధంగా సేవలో నాకు ఎన్నో సైతాను ఒత్తిడి తీసుకొచ్చి పెడుతూ నన్ను ఎంతో ఇబ్బంది పెడుతూ వచ్చింది, నన్ను ఎంతో బలహీన చేస్తూ వచ్చింది. అయినా కూడా దేవుడు నన్ను బలపరుస్తూ నడిపిస్తూ వచ్చాడు. అయితే ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలోనే జూలై నెలలో ఇరవై ఎనిమిదో తారీఖులో ఆ రోజు ఆదివారము. మరి ఆ రోజు ప్రోగ్రాలు కూడా మూడు ప్రోగ్రాలు ఉన్నాయి. మన అయ్యగారిని కూడా మనం ఇన్వైట్ చేస్తున్నాము ఆ రోజు ఆదివారము. ఒకటి ఆరాధన, రెండోది వచ్చి మా రత్నమామ యొక్క జ్ఞాపకార్థ కూడిక, తర్వాత భాగ్యక్క గారి యొక్క ఆమె ప్రేయర్ మీటింగ్ కూడా, ఇవన్నీ కూడా ఉన్నాయి. సరే అని చెప్పేసి మేము మా భార్య నేను ఇద్దరం కలిసి మరి అది చూసుకుని వద్దామని చెప్పేసి ప్రసాద్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. వెళ్ళినప్పుడు అక్కడ ఇంట్లోకి వెళ్ళి ప్రేయర్ చేసి తిరిగి బయట వచ్చేటప్పటికి ఆ మెట్లు జారి సింపుల్గా జారిందంటే, మరి జారింది ఒకటే తెలుసు, ఎప్పుడో కాలు ఇరిగిపోయింది, ఎప్పుడో కాలు ఇరిగిపోయింది. అయితే అలాంటి సందర్భంలో నాకు కాలు ఇరిగిన సంగతి తెలిసిన తర్వాత చాలామంది నవ్వుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఏడ్చిన వాళ్ళు ఉన్నారు నా కోసం. మరి యవనస్తులందరూ కూడా, స్త్రీలు కూడా చాలామంది ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, నవ్వుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా వీడు ఇంతే, ఇంక వీడు రా బతకడు, ఇంక వీడు పని పనికిరాడు, వీడికి దేనికి వేస్ట్ అని చెప్పి చాలామంది ఏమి ఉంటారా కదా. చాలామంది కూడా శత్రువులు కూడా ఉంటారు కదా. గురుగులు గోధుల మధ్యలో ఏముంటాయా, గురుగులు కూడా ఉంటాయి. నవ్వుకున్న వాళ్ళు ఉన్నారు. వీడు హెచ్చలేసలేకపోయినాడు, హెచ్చలేసలేక సేవ చేస్తాడు అనేసి. నేను నలభై సంవత్సరాలు జాబ్ చేశాను. నా జాబ్లో ఏది మాత్రం కూడా రిమార్క్ లేకుండా రిటైర్మెంట్ అయ్యా. గొప్పగా సన్మానం చేశారు ఆఫీసర్లు అందరూ వచ్చి ఆ కాలంలో ఉన్నట్టు వాళ్ళు. తర్వాత సేవ విషయంలో కూడా ఎంతగా దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. పడిపోయిన పడిపోయిన తర్వాత నాకు ఒక అనుమానం ఏమంటే, నేను ఇంత సేవ చేస్తున్నాను కదా, సైతాను ప్రేరేపణ చెయ్యి, ఇంక మీట చర్చికి పోకూడదు, నన్ను దేవుడు పట్టుకోలేదు, ఆదుకోలేదు, నాకెందుకు కాలు ఇరిగిపోయింది అని ఒక ఒక పక్క సందేహం, ఒక పక్క బాధ. అయ్యగారు చెప్పినట్టుగా మూడు నెలలు నేను పడిన బాధ అంతా ఇంత కాదు, అంతా ఇంత కాదు. మా భార్య మా భార్య ఎంత శ్రద్ధ తీసుకున్న నా కొరకు ఇంట్లో సేవ చేసింది ఆమె. ఆ తర్వాత దేవుడు జ్ఞాపకం చేసుకొని నేను దేవుడు నాతో మాట్లాడుతూనే వస్తాడు, మాట్లాడుతూ వచ్చాడు. పడుకొని ఉంటే ఒక చిన్న పాప, మా మనవరాలు ఉంది, చిన్న మనవరాలు, ఈరోజు రాలా వాళ్ళు, ఆ పాపకు జ్వరం అని చెప్పి ఈరోజు రావాలనుకున్నారు. ఆ పాప మాదిరి వచ్చి ఇట చూపిస్తుంది, నోటు రాలేదు కదా, మాటలు రావు పాపకి, ఇట చూపిస్తుంది. ఏందని చూస్తే బైబుల్, బైబుల్ బైబుల్ చదువు చదువు అని చెప్పి నాకు ప్రేరేపణ. చిన్న పాప మా మనవరాలులాగే ఉంది, మా మనవరాలే వచ్చి పక్కన నిలబడుకుని చూపిస్తుంది, బైబిల్ చూపిస్తుంది, బైబిల్ చదువు, బైబిల్. నేను అనుకున్నా, నేను పడిపోయిన తర్వాత బైబిల్ చదవకూడదు, ప్రార్థన చేయకూడదు, మందిరానికే పోకూడదు, ఎందుకంటే నేను ఇంత బాధపడినానే, ఇంత కష్టపడుతున్నానని చెప్పేసి నాకు చాలా ఇసుకైపోయింది. దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు, నన్ను బలపరుస్తూ వచ్చాడు సేవలో, నన్ను చేయి విడిచిపెట్టకుండా నన్ను దేవుడు లేపుతూ వచ్చాడు.
ఈ నాలుగో నెల వరకు కూడా దేవుడు ఎంత సహాయం చేశాడంటే అంత సహాయం చేశాడు. నేను మంచములోనే పండుకొని ప్రార్థన చేయడం మొదలుపెట్టా. మంచంలో పండుకొని ప్రార్థన చేయడం మొదలుపెట్టా. ఆ తర్వాత కూర్చొని ప్రార్థన చేయడం మొదలుపెట్టా. మంచము ఆనుకొని కూర్చొని ప్రార్థన చేయడం మొదలుపెట్టా. కన్నీరు కార్చి ఏడ్చి ప్రార్థన చేయడం మొదలుపెట్టా. మొదలు పెడితే దేవుడు ఆశ్చర్యరీతిగా నన్ను నిలబెట్టాడు. మరి యవనస్తులు, మరి మన అందరూ కూడా సంఘంలో ఆ కొరకు ఏడ్చినట్టు వాళ్ళు, ప్రార్థన చేసినట్టు వాళ్ళు, ఎంతగా నన్ను బలపరిచినట్టు వాళ్ళు, మరి నన్ను ఇంట్లో నుంచి బయటకు ఎత్తుకొచ్చి కారులో కూర్చుని పెట్టుకుని కారులో తీసుకొచ్చి మందిరంలో ఎత్తుకొచ్చి కూర్చోబెట్టారు. నా పరిస్థితి నిజంగా చెప్పాలంటే ఎవరికి రాకూడదు దేవా అనేసి నేను ప్రార్థన చేసుకుని కన్నీరు కాచు. నేను ఆ పిల్లలు ఎత్తుకొని వచ్చి మందిరంలో కూర్చోబెడుతుంటే నాకు ఎంత బాధ ఏడ్చేవాడు, ఇంత సేవ చేసని ఇంతగా తిరిగానని చెప్పేసి బాధ. అలాగా సేవ జరుగుతూ వచ్చింది. నన్ను బలపరిచాడు దేవుడు. నేను కాళ్ళు నడకల్లో నడిచి సేవ చేశా. రాజుగుంటకి రాళ్ళకనికి దిగిన రాజుగుంటకి వెళ్ళి నడిచి సేవ చేశా. నాతో కూడా వచ్చే సహోదరులు కొంతమంది వచ్చేవాళ్ళే కానీ మళ్ళీ నిలిచిపోయారు, రావటం లే. ఎవరిని బయట నడుకున్నా మాకు పనులు ఉన్నాయి, మాకు అది ఉంది ఇది ఉందని చెప్పేవాళ్ళే కానీ ఎవరు సహకరించేవాళ్ళే. ఆడి మందిరం కట్టే సమయంలో కూడా నన్ను నాకు ఎంతో ఇబ్బంది పెట్టించారు, ఒంటరివానికి చేశారు. అక్కడ కూడా అలాగే నాకు కొంతమంది సహోదరులు ఉండి సహాయం చేస్తూ వచ్చారు, బలపరుస్తూ వచ్చారు. వాళ్ళకి ఇప్పుడు కూడా తెలుసు వాళ్ళ గురించి. వాళ్ళకి ఆడ సేవ జరుగుతుంది, ఈడ సేవ జరుగుతుంది. ఇలాగా చేస్తుంటే మూడు సార్లు యాక్సిడెంట్ జరిగింది. మూడు సార్లు దేవుడు తప్పిస్తూ వచ్చాడు. అయితే ఆ రోజు జూలై ఇరవై ఎనిమిది తారీఖు జరిగినప్పుడు నేను పడిపోయినప్పుడు నా బిడ్డలు సంఘంలో ఏడ్చి నన్ను ఎత్తుకొని హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ చేర్చి నాకు దగ్గరుండి, నాకైతే కుమారులు లేరు, అయితే ముగ్గురు కుమార్తెలు ఉన్నారు, అల్లులు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారు. ఆ రోజు అందరూ వచ్చి చూశారు, చేశారు. మరి మందిరాన్ని తీసుకొచ్చి నడిపిస్తూ వచ్చారు. నాకు కాలినడకతో నడిచి నడిచి సేవ చేశారు. ఆ తర్వాత నేను ఒకరి మీద ఆధారపడిన ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సరే దేవుణ్ణి అడుగుతాను, ఏది కావాలన్నా దేవునికి మించింది ఏదీ లేదు కాబట్టి దేవుణ్ణి అడుగుతూ వచ్చాను. ఒక చిన్న బైక్ ఇచ్చాడు, స్పార్క్ ఒక చిన్నది ఇచ్చాడు, దాన్ని వాడిన కొద్ది రోజులు. ఆ తర్వాత ఒక పెద్ద బైక్ ఒకటి స్ట్రీట్ అని ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళా ప్రార్థన చేస్తే ఒక సూటి ఇచ్చాడు. ఇలాగ దేవుని సేవ కొరకు వాడుతూ వచ్చాను. అయితే నేను కారు తీసుకోవాలా, నాకు సేవకని నాకు ఏ ఉద్దేశం లేదు, ఎప్పుడు కూడా సరే ఉన్న దానితోనే చేస్తూ వచ్చేవాడిని. ఈరోజు కూడా మరి పాత వాళ్ళు కొంతమందికి తెలుసు, కొత్త వాళ్ళు కూడా కొంతమందికి తెలుసు ఈ సేవ ఎలా జరుగుతుంది ఈరోజు కూడా అనేది నేను చూ మీకు అందరికీ కూడా తెలుసు. అయితే ఏది ఏమైనా సరే మేము ప్రార్థించిన రీతిగా, మరి మీరు అందరూ ప్రార్థించిన రీతిగా నాకు దేవుడు పద్దెనిమిదో తారీఖున ఒక నూతనమైన కారు కూడా ఇచ్చాడు దేవుడు. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున పద్దెనిమిది తారీఖున ఒక కారు కూడా ఇచ్చాడు. మరి ఈ విధంగా దేవుడు నాకు దావీదు సమస్తను కోల్పోయినట్టుగా మళ్ళీ తిరిగి తెచ్చుకునేటట్టుగా దేవుడు ఏ విధంగా దా దావీదు దేవుడు ధైర్యపరిచి బలపరిచి నడిపించాడో, దావీదుకు తోడుగా ఉన్నాడో, అలాగే మాకు కూడా నాకు కూడా ఈ సేవలో ఎంతగా దేవుడు తోడుగా ఉండి నడిపిస్తూ వచ్చాడు ఇప్పటి వరకు కూడా. ఏనండి, నేను కాలినడక నడిచినప్పుడు, బైక్లో నడిచినప్పుడు, నేను ఏమి సేవ చేసినప్పుడు తోడు ఉన్న దేవుడు కోల్పోయినా ఇక నాకు లేదు జీవితము ఇంతే అని అందరూ అన్నట్టుగా నేను కూడా అనుకున్నా. అయితే నా దేవుడు, నేను ఆరాధన చేసే దేవుడు నా యేసు ప్రభు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఒక్క మాట నేను గుర్తు చేసుకుంటా. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో మీరు తీయాల్సిన అవసరం లేదు. ఇరవై ఎనిమిది వచనము ముప్పై ముప్పై ఒకటి వచనంలో ఏముందంటే, తన సంకల్పం పిలవబడిన వారికి, తను ప్రేమించే వారికి సమస్తము సమకూడే జరిగిస్తాడు. ఆయన తన సొంత కుమారుని ఇచ్చినప్పుడు ఆయనతో పాటు సమస్తం మీకు ఎందుకైనా. ఈ రోజు వరకు కూడా దయచేసినండి, సమృద్ధిగా దేవుడు నా జీవితంలో ఇస్తూ వచ్చాడు. నా జీవితంలో నాకు ఇచ్చాడు. నాకు వాగ్దానాలు ఏం తెలిసినా ప్రతిసారి నాకు ఇచ్చే వాగ్దానాలు నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము అనుభవిస్తాను. ఇది వాగ్దానం నాకు దేవుడు ఇచ్చింది. నేను చిన్న ఉద్యోగం చేసి ఏమి నా ఉద్యోగంలో ఎలాంటి సంపదలు, ఎలాంటి అది ఆదాయాలు ఇవన్నీ నాకు లేవు ఆ కాలంలో. ఏ కాలంలో లేవు ఉండవు ఆ ఉద్యోగంలో. చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ, చిన్న ఉద్యోగం చేసుకుంటూ, చిన్న సేవ చేసుకుంటూ ఈ రోజుకి ఈ బెరాకా ప్రార్థన మందిరాన్ని, ఈ సావాసాన్ని నిలబెట్టాడు దేవుడు. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే నిజంగా మన దేవుడు మనల్ని చేయి విడిచిపెట్టే దేవుడు కాదని చెప్పి నాకు తెలుసు. అందుకే నేను దేవుని పట్ల ఈ రోజు కూడా కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉన్నాను. నా కుటుంబంలో నేను, నా బిడ్డలు కూడా.
నా బిడ్డలు కూడా దేవుని ఆరాధన చేసేవారు, అల్లుళ్ళు కూడా ఆరాధన చేసేవారు. ఒక అల్లుడు పాస్టర్, ఇంకొక అల్లుడు కూడా దేవుని పిల్లలు తెలుసుకున్న దేవుని సేవలు ఉన్నారు. మరి ఇంకొక అల్లుడు కూడా ఉన్నాడు, ఆయన కూడా చెన్నైలో ఉన్నారు. వాళ్ళు కూడా దేవుని తెలుసుకున్నారు, సేవలు ఉండేవాళ్ళే. వీళ్ళంతా కూడా ఇంకా పిల్లలు అంటారా, పిల్లలు కూడా సేవలు ఉండేవారు, మీకు అది కూడా తెలుసు. కాబట్టి ఈ రీతిగా దేవుడు నన్ను ఆదుకుంటూ వచ్చాడు. ఈరోజు నాకు దేవుడు ఏమిచ్చాడంటే, దావీదు ఏదైతే కోల్పోయి పోగొట్టుకున్నాడో జీవితంలో కదా, చక్కటి వాక్యాన్ని దేవుడు ఈరోజు మనకి ఇచ్చాడు. ఈరోజు కృతజ్ఞత కూడి పెట్టుకోవాలని చెప్పి మేము ప్రార్థిస్తూ వచ్చాం. మూడు నెలలుగా ప్రార్థన చేస్తూ వచ్చాం. ఎప్పుడు పెట్టుకోవాలి ప్రభా, ఎలా పెట్టుకోవాలి అనేసి అంటే, ఆదివారం పెట్టుకో, దేవుని సన్నిధిలో పెట్టుకో అని చెప్పి దేవుడు నాకు అనుగ్రహించాడు. కాబట్టి ఈరోజు మేము అందరినీ కూడా ఆదివారం అందరూ ఉంటారు అందుకని చెప్పేసి మేము పెట్టుకోవడం జరుగుతుంది. దావీదు కోల్పోయినవన్నీ కూడా ఏదైతే పోగొట్టడం రెట్టింపుగా తెచ్చుకున్నట్లుగా దేవుడు ఈరోజు నాకు కూడా అలాగే ఆయన ఇచ్చినాడు. కాబట్టి దాన్ని బట్టి ఈరోజు చక్కగా మీ మధ్యలో నిలబడటానికి, నడవటానికి, మళ్ళా సేవ చేయడానికి దేవుడు నాకు ఇచ్చినంటే ఆ మహాకృప, ఆయన శక్తి, ఆయన బలాన్ని బట్టి ఒక మాట ఇచ్చాడు దేవుడు మొన్న కూడా నాకు వాగ్దానం. ఏమిచ్చాడంటే ఏదో పత్రికలు అన్నాడు, కనికరమును దయను ప్రేమను నీకు విస్తరింప చేస్తాను, విస్తరింప చేస్తాను. ఇంకా ఈ సేవ ఇది విస్తరింప చేయాలని చెప్పి దేవుడు నేను కోరుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను. కాబట్టి ఈ విధంగా దేవుడు నా పట్ల చేసిన మేలుకు, అంతేకాకుండా ఇంకొక విషయం, నేను మంచంలో ఉండా, కాలు ఇరిగి మంచంలో ఉండా, మరి మా భార్య పాస్టమ్మ గారు ఏం చేశారంటే, ఇల్లు తుడిసింది పనామి, ఇల్లు తుడిసి బయట వచ్చేసింది. ఈమె ఏం చేసిందంటే పట్టలేసేదానికి పోతే ఈమె కూడా పడిపోయింది, జారి పడిపోయింది. నేను మంచంలో ఉండా, బాధపడుతుండా. అప్పుడు కేక వేస్తే మా అబ్బాయి వచ్చి ఎత్తి పట్టుకొని నిలబెట్టుకొచ్చినాడు. దానికంటే ఇంకొక విషయం ఏంటంటే, మర్చిపోయినా, బాత్రూమ్కి వెళ్ళి బయట వస్తుంటే వాకర్ జారి పడిపోయినా. అది చాలా బాధాకరమైన విషయం చెప్పాలంటే. ఈ కాలు ఇరిగిన దానికంటే కూడా ఆ బాత్రూమ్ నుంచి జారి పడినది అయితే దేవుడు తన వాగ్దానాన్ని మా మన నా పట్ల ఉంచాడు. ఎందుకంటే ఆ రోజు వాగ్దానం ఏంటంటే, మరి నిన్ను నేను తప్పిస్తానని అన్నాడు, తప్పించాడు. జారి కింద పడిపోతే నడుము కానీ, మా ఇంట్లో తలుపు, బాత్రూమ్ తలుపు అది ఇరిగిపోయింది, నా తల దానికి తగిలి ఇరిగిపోయింది. అయితే నాకు మాత్రం తల ఏమవ్వలేదు, నడుమేమవ్వలేదు, కాళ్ళు ఏమవ్వలా. అప్పుడే ఆపరేషన్ చేసుకుని వచ్చినంటే రెండు వారాలకే అలా జరిగింది. అందరూ ఆశ్చర్యపోయినారు. దేవుడు చేతులతో ఎత్తి పట్టుకున్నాడు. ఎంతగా కాపాడినాడంటే అంతగా కాపాడాడు. ఈరోజు నన్ను సజీవునిగా చేసి మేమే స్తుతులపై ఆశనుంటే దేవుడు ఆయన స్తుతించే భాగ్యము నాకు ఇచ్చాడు. కాబట్టి ఈరోజు వీళ్ళందరినీ కూడా ఈరోజు మేము చూడగలుగుతానికి దేవుడు మాకు ఇచ్చాడు. కాబట్టి ఆశ్రమం కూడా దేవుడు ఈ మధ్య పోయిన వారంగా ఉన్న అంతకుముందు వారము కాలు వాస్తే అది చిన్నగా కాలింది కాలు, దాన్ని చాలా ఇదైంది. దాన్ని కూడా చూపించితే దేవుడు సహాయం చేస్తాడు. ఈ విధంగా మా కుటుంబంలో మాకు ఆరోగ్య విషయంలో సేవలో ఎంతగా దేవుడు సహాయం చేస్తూ వచ్చాడంటే ఇంతవరకు సహాయం చేస్తూ వచ్చాడు. ఇశ్రాయేలు శత్రువులు ఫిలిష్తీయులను ఓడించిన తర్వాత మరి సమూయేలు గొర్రెపిల్లను తీసి బలి అర్పించి ఇంతవరకు మనకు సహాయం చేసిందని చెప్పి దానికి ఏం చేశాడు? ఎబెనెజర్ అని పేరు పెట్టాడు. ఇంతవరకు మనకు సహాయం చేశాడు. అలాగే మా కుమార్తెల కొరకు, మా అల్లుల కొరకు, వారి బిడ్డల కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. దేవుడు ఇంతవరకు మీతో కూడా నేను నాతో కూడా మీరు కలిసి దేవుని స్తుతించే భాగ్యం ఇచ్చాడు. మరి మన మధ్యలోకి వచ్చినంటే అయ్యగారు పిలవగానే ఆయన వచ్చి ఈరోజు ఆయనకు ఎన్నో పనులు ఉన్నాయి, ఆయన కూడా మేము ప్రార్థన చేయమన్నాడు, ప్రార్థన చేస్తాము. ఎందుకంటే ఆయన సమయం దయచేయాలని చెప్పేసి. అలాగే దేవుడు సమయం ఇచ్చి ఈరోజు మన మధ్యకి తీసుకొచ్చి నిలబెట్టి చక్కటి మాటలు దేవుడు మాటలు మనకు అందించాడు, బలపరిచాడు. ఇంకా అయ్యగారిని దేవుడు వాడుకోవాలని చెప్పి ఆయన కుటుంబాన్ని, మరి ఆ మేడం గారిని, వాళ్ళ పిల్లల్ని కూడా ఇంకా దేవుడిని వాడుకోవాలని చెప్పి మనం మనం చేస్తున్నాం. ఎందుకంటే మనము దయచేసినండి మన కుటుంబంలో ఆరాధన ఉండాలా, స్తుతి ఆరాధన ఉండాలా, ప్రార్థన మెయిన్ ఉండాలి మన కుటుంబంలో. ఈ ఏ కుటుంబంలో ఉంటాయో ఆ కుటుంబంలో దేవుడు అభివృద్ధి చేస్తూ వస్తాడు, ఆశీర్వదిస్తూ వస్తాడు, ఆశీర్వదిస్తూ వస్తాడు. మన నాకు తెలిసిన వారికి మేమేమి కోటీశ్వరులం కాదండి, మేమేమి ఆస్తుపులం కాదు, మా ఆయన పెద్ద మేమే వాడు కాదండి. మా తల్లిదండ్రులు కూడా పేదవాళ్ళు అయినా కూడా ఈ ఊర్లో ఈ స్థలాల్లో మాకు తెలియదు, కొత్త స్థలాలు, మేము బయట నుంచి వచ్చినట్టు వాళ్ళం. అలాంటి సమయంలో దేవుడు ఈ ఈ స్థలాన్ని ఇచ్చి దీన్ని నిలబెట్టి చేసుకోవటానికి ఎంతో గొప్పగా దేవుడు సహాయం చేస్తాడు, ఎంతగా సహాయం చేస్తాడు. నేను ఒక విషయం చెప్పేసి మీకు ముగిచ్చేస్తా. ఒక ఆశ్రమం దగ్గర ఇద్దరు పాలువాళ్ళు పనిచేస్తున్నారంటే, ఇద్దరు కూలి వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు నమ్మకస్తుగా చేస్తున్నారు. ఆసామి ఏం చేశారంటే వాళ్ళు నిలిపేసేదానికి వాళ్ళిద్దరికి చెరు ఒక రూపాయి ఇచ్చారంట. వినండి నైనా, చెరు ఒక రూపాయి ఇచ్చాను. ఎప్పుడు? ఆ కాలంలో నేను చెప్పేది, మన ముత్తాత తాతల కాలంలో చెరు ఒక రూపాయి ఇచ్చారంట. ఒక రూపాయి ఇస్తేనే అది ఎంతో ఒక లక్ష రూపాయలు లాగా ఈ రోజుల్లో. ఒకతను ఏం చేసిందంటే పోతూ పోతూ ఇంటికి కావాల్సిన వస్తువులు పిల్లలకి అవి ఆ వంద రూపాయలకి అన్నీ కొనుక్కున్నాడంట. కొనుక్కొని వెళ్ళిపోయాడంట. ఆ వంద రూపాయలు కాజేసుకుని వెళ్ళిపోయాడంట. ఇంకొక ఆయన ఏం చేశాడంటే వంద రూపాయలు తీసుకొని ఏం చేశాడంటే పోతా పోతా దీన్ని ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచించుకుంటూ మరి తనకు ఒక ఆలోచన వచ్చిందంట. దీన్ని ఎట్టయినా దీన్ని ఈ వంద రూపాయలని నేను రెట్టింపు చేసుకోవాలా అని చెప్పేసి ఆశపడి ఏం చేశాడంటే అనుకుంటున్నాడంట. ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తుంటే ఆ ఎదురుగా కోళ్ళు అమ్ముతున్నారంట, నాటుకోళ్ళు అమ్ముతున్నారంట. ఆ వంద రూపాయలకి ముప్పై కోళ్ళు తీసుకున్నాడంట. ఎన్ని కోళ్ళు? ముప్పై కోళ్ళు తీసుకున్నాడంట. ముప్పై కోళ్ళు తీసుకొని ముప్పై కోళ్ళు వ్యాపారం చేశాడంట. వ్యాపారం చేస్తే ముప్పై కోళ్ళకి ఎంత వచ్చిందంటే యాభై రూపాయలు వచ్చిందంట. యాభై రూపాయలు పెట్టి కూరగాయలు తీసాడంట. కూరగాయలు వ్యాపారం చేశాడంట. దానికి ఏమి సారీ యాభై దానికి సారీ ఐదు వందలు వచ్చిందంట. దానికి మళ్ళీ ఎట్లా చేస్తే దానికి ఒక వెయ్యి రూపాయలు వచ్చిందంట. ఇలాగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చాడంట. ఎవరు వంద రూపాయలు తీసుకున్నాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు చూడు, వంద రూపాయలు తీసుకుని ఖర్చు పెట్టుకొని ఇంటికి కావాల్సినవి తీసుకెళ్ళినాడే. అతనేమో ముగించుకునేసినాడు వంద రూపాయలు పెట్టి. కానీ ఇతను ఏం చేస్తాడంటే వంద రూపాయలు పెట్టి అభివృద్ధికి చేసుకొచ్చుకుని సేవ చేసుకుంటూ వచ్చేస్తాడు. ఎంతో ఇంప్రూవ్ అయిపోయాడు. చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటూ పెద్ద వ్యాపారస్తుడిగా మా చలామణి చేశాడు, కష్టపడినాడు. అలాగనే ఈ మందిరం కూడా, ఈ సత్యవేడులో ఎన్నో మందిరాలు ఉన్నాయి, కానీ దేవుడు ఈ మందిరాన్ని మీకు అందరికీ కూడా తెలుసు. చిన్న చిన్న విషయాలు ఎంత అభివృద్ధి తీసుకొచ్చాడో, ఎంతగా దేవుడు దీన్ని ఆశ్రయిస్తూ వచ్చాడో, ఈరోజు కూడా దేవుడు ఆశ్రయిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. కాబట్టి దీని కొరకు మీరు ఇంకా ప్రార్థన చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.